మంచిర్యాల జిల్లా నస్పూర్లో ప్రజాపాలన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాలరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఆయనకు కలెక్టర్ ఘన స్వాగతం పలికారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు.
ఆవిష్కరణ గావిస్తున్నారు. లో ఉన్నటువంటి ఈ రాష్ట్రం.
సెప్టెంబర్ పదిహేడవ తేదీన తెలంగాణ రాష్ట్రం సువిశాల భారతదేశంలో అంతర్భాగంగా మారింది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య దిశలోకి పరివర్తన చెందిన రోజున మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా వేడుకలు జరుపుకుంటా ఉంది. తెలంగాణ సమాజం రాచరిక వ్యవస్థ నుంచి ప్రజాస్వామిక స్వేచ్ఛ వైపు పరివర్తన చెందడానికి యావత్ తెలంగాణ సమాజం చేసిన కృషి మనందరికీ విదితమే. నాడు అవలంబించిన వ్యూహాలు, జరిపిన పోరాటాలు, నేర్పిన త్యాగాలలో తెలంగాణ ప్రజలందరూ భాగస్వాములే. ఆనాటి ఉజ్వల ఉద్యమ సందర్భం తెలంగాణ కీర్తి కిరీటంలో కలికి తురాయిగా నిలిచిపోయినటువంటి విషయం విదితమే.